నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా దేవ్ టేకన్ ఇట్ ఆఫ్ అండ్ ఇది ఒక నెట్వర్క్ డిపార్ట్మెంట్ సార్ ఏదైనా ఉంటే చెప్పంపినా ఇది చేసిన సార్ నేను ఇమ్మీడియట్గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్ ఐ వెలుకాప్టర్ ఏమో ఏం సమస్య ఉన్నా ఏదో ఉన్న చేస్తారు ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామి వారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొంది సార్ అవును అవును సార్ అవును సార్ గుర్తుంది అవును వస్తా అంటే సార్ వేసి చూసుకొని మంజరాని కూడా వస్తాను రండి సార్ స్వామివారు జాగ్రత్తగా ఉంటే ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీరు పూర్తిగా सहकार का उठा थैंक यू सर नमस्ते सर नमस्ते ओके नमस्ते नमस्ते